హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్, Tirupati tingarollu YouTube channel నుంచి వస్తున్నాను. ఈరోజు నేను ఈ వీడియోలో కలియుగ దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య దర్శనానికి వైకుంఠ ద్వార దర్శన టికెట్లు కౌంటర్లు మన టీటీడీ వాళ్ళు నిర్ణయించడం జరిగింది. ఆ కౌంటర్లు ఏంటేంటివా అనేసి మీకు నేను చూడడానికి వచ్చాను, ప్లస్ మీకు చూపించడానికి కూడా వచ్చాను. ఒకటైనా జీవకోన రోడ్లో ఉన్న హై స్కూల్ ఒకటి. రండి, ఈరోజు మనం హై స్కూల్ లోపలికి వెళ్ళి చూద్దాం. మామూలుగా శ్రీనివాసం, విష్ణునివాసంలో క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కదా, అప్పుడు మీరు ఏం చేస్తారు? వేరే కౌంటర్కి వెళ్ళాలి. వేరే కౌంటర్కి వెళ్ళాలంటే మీకు అడ్రస్ తెలిసి ఉండాలి. ఆ అడ్రస్ నేను మీకు ఈరోజు చెప్తున్నాను. అదే మన జీవకోన రోడ్లో ఉన్న జీవకోన హై స్కూల్. ఆ హై స్కూల్కి ఎలా రావాలి అంటే ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర శరవణభవన్ దగ్గర మనకు షేర్ ఆటోలు ఉంటాయి. ఆటోలు వచ్చేసి 20 రూపాయలు తీసుకుంటారు. మీరు ఇక్కడ జీవకోన అంటే ఇక్కడ దింపేస్తారు. ఇక్కడ దాదాపు 7 కౌంటర్లు ఉన్నాయి. ఇదో ఈ ప్రాంగణమే చూపిస్తున్నాను కదా, ఈ ప్రాంగణంలోనే కౌంటర్లు అనేది 7 కౌంటర్లు అనేది పెట్టడం జరుగుతుంది. తర్వాత మనం ఇప్పుడు చూడబోయేది సెకండ్ కౌంటర్. అది వచ్చేసి బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆటోకి 20 రూపాయలు లేదా 30 రూపాయలు తీసుకుంటారు. ఇక్కడికి రావచ్చు మీరు. ఇక్కడ నవామి గోవింద పంచగన్నుల ఉత్పత్తి తయారీ కేంద్రం అని ఉంటుంది. ఇక్కడ దిగండి. దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే భూదేవి కాంప్లెక్స్ ఉంటుంది. ఇప్పుడు మన భూదేవి కాంప్లెక్స్లో ఎన్ని కౌంటర్లు ఉన్నాయి, ఏమున్నాయో మీకు చూపిస్తాను, రండి. ఇక్కడ దాదాపు మనకు 11 కౌంటర్లు ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్న ఈ ప్రాంగణం అంతా కౌంటర్లతోనూ ప్లస్ మీకు సౌలభ్యంగా సౌకర్యంగా పార్కింగ్ చేసుకోవడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ వచ్చిన భక్తులకు ఎవరికైనా కానీ ఏదైనా కానీ కాంప్లెక్స్ అయినా సులభ కాంప్లెక్స్ అయినా అన్నీ ఫ్రీగానే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ రండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే మన యొక్క భూదేవి కాంప్లెక్స్. ఈ భూదేవి కాంప్లెక్స్లోనే మనకు టికెట్లు ఇస్తున్నారు. ఇదో ఇక్కడ ఎదురుగా చూపిస్తున్నదే మన Alipiri bus stand. Alipiri bus stand ఆనుకొనే భూదేవి complex ఉంటుంది. మీరు జస్ట్ వాకబుల్ కూడా జస్ట్ ఆనుకొనే ఉంటుంది. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నానే, ఇది మూడో కౌంటరు. ఇది వచ్చేసి రామచంద్ర పుష్కరిణి. ఇక్కడ కూడా దాదాపు మనకు 10 కౌంటర్ల దాకా నిర్మించడం జరుగుతుంది. ఇదిగో ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి ఎంఆర్పల్లి అంటే Mutyalareddipalli high school, MR Palli high school. ఈ హై స్కూల్లో కూడా ఆల్రెడీ పనులు స్టార్ట్ చేశారు. ఇదిగో చూడండి, మీరు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు పనులు. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూపిస్తున్నాను ఈ ప్రాంగణం అంతా మనం చూసేదంతా ఈ కౌంటర్లకు సంబంధించిన ప్రాంగణము. ఈ ప్రాంగణంలో దాదాపు మనకి 8 కౌంటర్ల దాకా పెట్టడం జరిగింది. ఇదో ఈ ప్రాంగణమే మనకు చూపిస్తున్న ప్రాంగణం. ఈ 8 కౌంటర్లు ఎందుకంటే దయచేసి మీరు ఎంఆర్పల్లికి రావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎంఆర్పల్లి సర్కిల్ దగ్గర నుంచి రావద్దండి. ఎందుకంటే మేము ఇప్పుడు వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం, చాలా సందులు అయితే ఉన్నాయి, మీరు కనుక్కోలేరు. నేను చెప్తున్నాను కదా, ఈ వీడియో మీరు ఫాలో అయితే మీరు ఖచ్చితంగా ఎంఆర్పల్లికి ఈజీగా రావచ్చు. అది ఎలాగంటే నేను ఇప్పుడు మీకు రోడ్డు చూపిస్తాను. అన్నమయ్య సర్కిల్ దగ్గర నుంచి వస్తే చాలా బాగుంటుంది, చాలా దగ్గర కూడా.
దయచేసి ఎవరైనా సరే ఎంఆర్పల్లికి రావాలనుకున్న వాళ్ళు అన్నమయ్య సర్కిల్ దగ్గర నుంచే రండి. ఈ వీడియోలో నేను చూపిస్తాను మీకు ఎలా రావాలి, ఏం రావాలి అని చెప్పేసి. ఈ వీడియో ఒకసారి ఫాలో అవ్వండి, సరేనా? ఇదిగో ఈ విధంగా మనం ఎంఆర్పల్లి సరిగ్గా హై స్కూల్ దగ్గర నుంచి రివర్స్ ఇలా వెళ్తే ఈ రోడ్డు వస్తుంది. ఈ రోడ్డు నుంచి వెళ్తే మనకు దగ్గరలోనే మనకు మెయిన్ రోడ్ అనేది వస్తుంది. ఆ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఇక్కడికి రావడానికి వాకబుల్ డిస్టెన్స్ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు బస్ స్టాండ్ దగ్గర ఆటోలు తీసుకొని వచ్చినా కూడా అవిలాల ఎంఆర్పల్లె పోలీస్ స్టేషన్ లేదా అవిలాల సర్కిల్ దగ్గర దిగినా కూడా మనం ఈజీగా రావచ్చు. ఇదిగో ఈ రోడ్డు అమ్మడి రావాలి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, రోడ్డు నుంచి ఇక్కడికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఇదిగోండి చూడండి, మనం రోడ్లోకి వచ్చేసాం. ఇక్కడ నుంచి మీకు చాలా దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే ఇది దగ్గర మీకు రోడ్డు. అక్కడ నుంచి ఎంఆర్పల్లె నుంచి రాకన్నా ఇక్కడ నుంచి దగ్గర. ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంకు, భాష్యం స్కూల్ను గుర్తుపెట్టుకోండి. ఈ రోడ్డు నుంచే మీరు వెళ్ళాలి. ఈ రోడ్డు నుంచి వెళ్తే చాలా దగ్గరగా ఉంటుంది. ఒకసారి ఈ పోస్టర్ కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అవసరమైతే ఈ పోస్టర్ కూడా ఇక్కడే ఉంటే మీకు పనికి వస్తుంది. ఈ రోడ్డు చూపిస్తున్న రోడ్డు మట్టి రోడ్డు. ఈ రోడ్డు అమ్మడిది వెళ్తే మీకు చాలా దగ్గర, చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. దయచేసి ఎవరైనా సరే ఎంఆర్పల్లి వైపు రాకోకుండా ఇటువైపు వస్తే, ఇక్కడ అన్నమయ్య సర్కిల్ రోడ్ నుంచి వస్తే మీకు చాలా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడికి ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్ కూడా చాలా దగ్గర. ఒకసారి కావాలంటే నేను ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్ కూడా ఇందులో మీకు చూపిస్తాను. దాన్ని చూసుకొని దాన్ని ల్యాండ్ మార్క్ వేసుకొని మీరు రండి. చాలా ఈజీగా ఎంఆర్పల్లి హై స్కూల్కి వెళ్ళి మీరు టికెట్లు పొందుతారు. ఇదిగో ఇక్కడ చూపిస్తుంది ఇంకొక కౌంటర్ అండి. అదే మన రామానాయుడు జెడ్పీ హై స్కూల్. ఇది వచ్చేసి మనకు బైరాగిపేటలో ఉంటుంది. బైరాగిపేటలో ఎలా రావాలి అంటే జస్ట్ సింపుల్ అంటే ఏం లేదు. మనకు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి, వెస్ట్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఇలా రావచ్చు. మనం డిఆర్ మహల్ దారిలో వస్తే రోబో డిన్నర్ ఎదురుగానే ఒక దారి ఉంటుంది. రాయలసీమ హై స్కూల్స్ కాలేజెస్ దాటుకొని వెంటనే రైట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ కూడా మీకు ఆల్రెడీ ప్రాంగణం అంతా ఖాళీగానే కనిపిస్తుంది. ఈ ప్రాంగణంలో ఇక్కడే కౌంటర్లు అన్నీ పెడుతున్నారు. ఈ కౌంటర్లో వచ్చేసి దాదాపు మనకి 10 కౌంటర్ల దాకా మనకు పెట్టడం జరిగింది. ఈ వీడియో మేము ఎందుకు చేస్తున్నాం అంటే వైకుంఠ దర్శనానికి వచ్చే భక్తులు ఎవరైనా సరే ఇబ్బంది పడకూడదు, హ్యాపీగా టికెట్లు తీసుకొని దేవుని దర్శించుకుంటారనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ అవ్వకుండా చూస్తే మీకు టికెట్లకు దానికి చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి చూడండి. నెక్స్ట్ కౌంటరు మీకు నేను విష్ణునివాసం దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఇక్కడికి అక్కడికి కనెక్టివిటీ ఉంది, ఆ కనెక్టివిటీ ఎలా వెళ్ళాలనేసి సేమ్ ఈ దారిలోనే వెళ్ళి చూపిస్తాను. ఒకసారి చూడండి. ఇదిగో ఇక్కడికి వెళ్తున్నాను. మరి మనం వెళ్దాం మరి విష్ణునివాసం దగ్గరికి.
ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే విష్ణు నివాసం. ఇక్కడ కూడా దాదాపు 14 కౌంటర్ల దాకా ఏర్పాటు చేసినారు. అవి ఏమేమి అనేసి జస్ట్ నేను వీడియోలో జస్ట్ క్లుప్తంగా చూపిస్తున్నాను. ఎందుకంటే రైల్వే స్టేషన్కి చాలా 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 దగ్గరగా ఉంటుంది కాబట్టి విష్ణు నివాసం అనేది. దీని గురించి నేను ఎక్కువగా చెప్పడం లేదు, ఎందుకంటే ఇది అందరూ దగ్గరనే చూసుకుంటారు కాబట్టి. మనకు ముఖ్యంగా విష్ణు నివాసం కన్నా బయట ఉన్న కౌంటర్లు ఎక్కువగా మనకు చూపించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం అక్కడికి వెళ్ళి మనం తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. తర్వాత మనం ఇక్కడ చూపిస్తున్నది బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఆటోలు. ఇందాక నేను ముందు చెప్పానే, జీవకోనకి మన రుయ్యాకి వెళ్ళే ఆటోలు అంటే భూదేవి కాంప్లెక్స్కి ఎలా వెళ్ళాలి అనే ఆటోలు చూపించాను కదా, ఇక్కడ నుంచి మీరు వెళ్ళొచ్చు, ఆ షేర్ ఆటోలు ఉంటాయి. శ్రీనివాసంకి వెళ్తున్నాం ఇప్పుడు. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నది శ్రీనివాసం. నేను కొన్ని సెక్యూరిటీ రీజన్ వల్ల మనం లోపలికి వెళ్ళి చూపించలేకపోయినాం, కానీ ఇక్కడ చూడండి, ఇదిగో ఇదే శ్రీనివాసం. దాదాపు ఇక్కడ మనకి 12 కౌంటర్ల దాకా ఏర్పాటు చేయడం జరిగింది.
యాక్చువల్గా లాస్ట్ తిరుపతిలో ఉన్న కౌంటర్లో లాస్ట్ కౌంటర్ ఇందిరా మైదానం ఇదేనండి. మొత్తానికి 8 కౌంటర్లకు అన్ని మీకు చూపించాను. లాస్ట్ 9 కౌంటర్ వచ్చేసి తిరుమలలో ఉంటది. అది మనం ఇప్పుడు కవర్ చేయలేదు, ఎందుకంటే తిరుమలకి వెళ్ళి అక్కడే తీసుకొని అక్కడే దర్శనానికి అంటే కష్టము. కాబట్టి ఇక్కడ తిరుపతిలో ఉన్న 8 కౌంటర్లో ఈ లాస్ట్ కౌంటర్ చూపించాను. భక్తుల సౌకర్యార్థము నేను వీడియో చేశాను. నా వీడియో ఫాలో అయితే క్రౌడ్ ఎక్కడ తక్కువ ఉంటారో అక్కడికి వెళ్ళి మీరు టికెట్ తీసుకోవచ్చు అనేసి నేను కోరుకుంటున్నాను.
చూడండి ఒకసారి.
ఎందుకంటే తిరుమలకి వచ్చే భక్తులు ఎవరైనా సరే ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే నేను వైకుంఠ దర్శనానికి సంబంధించిన టికెట్ కౌంటర్లు అన్ని నేను వీడియో తీశాను. నా వీడియో ఫాలో అయ్యి మీరు టికెట్లు పొందుతారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ Ashok, Tirupati tingarollu YouTube channel. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి iconic Ashok. Please thank you, subscribe.
నెక్స్ట్ మనం చూడబోయేది లాస్ట్, అది వచ్చేసి ఇందిరా మైదానం. ఇది ఇందిరా మైదానం ఇదే. ఇక్కడికి దాదాపు మనకు 15 కౌంటర్ల దాకా ఏర్పాటు చేసినారు. మామూలుగా అయితే టీటీడీ వాళ్ళు 9 కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఒకటి తిరుమలలో ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి తీసుకొని అక్కడ దర్శనం వెళ్ళాలంటే చాలా కష్టం కాబట్టి ఇక్కడ లోకల్లో అంటే తిరుపతిలో ఉన్న 8 కౌంటర్లు మీకు చూపించడం జరిగింది. ఇది భక్తుల యొక్క సౌకర్యార్థం కోసం, భక్తులు టికెట్లు తీసుకునేటప్పుడు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో చేశాను. దయచేసి ఈ వీడియో నీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. My channel వచ్చేసి టీపీటీ తింగరొల్లు యూట్యూబ్ ఛానల్. అలాగే నా యొక్క ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి ఐకానిక్ అశోక్ 1, బిజినెస్ అకౌంట్ వచ్చేసి ఆంధ్ర విహారీ అశోక్ 1. Please like, share, subscribe my channel TPT Tingarollu. Thank you, thank you so much.